Sravya Yadav అని ఉంటుంది.
శ్రావ్య.
Sravya Yadav అని ఉంటుంది, చేసుకో.
బాగా వస్తాయా?
తీసా వీడియోస్ అన్నీ వస్తాను, ఏమంటావా?
Soap bars, shampoos, toothbrushes, toothpaste, bicycles, tableware, kitchenware and other household articles have all come to fight. Whether they
నా బాతింగ్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు మనం ఏంటంటే ఖైరతాబాద్ పోతున్నాం. ఒక్క నిమిషం, టీవీ సౌండ్ ఆఫ్ చేద్దాం, అస్సలు వినబడతలేదేమో వాయిస్. రిమోట్. సో నాకైతే మస్తుగానే పింపుల్స్ అవుతున్నాయి, అసలు ఎందుకు అవుతున్నాయి ఏమవుతున్నాయో కూడా తెలియదు. మస్తు ఎలర్జీ కూడా వచ్చింది. ఇప్పుడు ఏంటంటే మా మమ్మీ సడన్గా చెప్పింది ప్లాన్ ఏంటంటే మనం ఖైరతాబాద్ పోతున్నాం అని చెప్పి. సో ఖైరతాబాద్ పోవడం కోసం అయితే రెడీ అవ్వాలి. నాకు తెలుసు నేను ఎంత గలీజ్గా కనబడుతున్నా స్క్రీన్ మీద అని, బట్ నేను ఫిక్స్ అయినా ఏంటంటే ఇప్పటి నుంచి కూడా రెగ్యులర్గా వ్లాగ్స్ చేయాలి అని చెప్పి. Because నాకు ఫస్ట్ నుంచి కూడా ఉంటుండే, లైక్ ఇప్పుడు కాదు, నేను టూ థౌజండ్ నైన్టీన్ ఎయిటీన్ ఆ టైంలోనే నేను ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత లైక్ నేను అనుకుంటుండే అనమాట. మా తమ్ముడితో కూడా చాలాసార్లు డిస్కస్ చేసిన, యూట్యూబ్ చేద్దాము, ఇట్లా చేయాలి, నాకు ఇట్లా ఎక్స్ప్లోర్ చేయాలని అని చెప్పి. అప్పట్లో నేను చాలామంది వ్లాగర్స్ని ఫాలో అవుతుండే. సో ఆ కాన్ఫిడెంట్ కానీ అది కానీ అస్సలు ఉండకపోతుండే అనమాట. బట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి అంటే రీచ్ కూడా మంచిగా వచ్చింది. మంచిగా వచ్చినా కూడా తర్వాత ఏమైందంటే లైక్ చేద్దాంలే చూద్దాంలే అన్నట్టు అనుకున్నాను. లైక్ కంటెంట్ ఏముంటే ఏదైనా కంటెంట్ ఉంటేనే చేయాలి అన్నట్టు ఫీల్ అయిపోయినాను అనమాట. అండ్ ఇప్పుడు నాకు వాయిస్ వినబడుతుందో లేదో కూడా తెలీదు, కానీ మైక్స్ కూడా పెట్టుకోలేదు. బట్ టు బీ ఫ్రాంక్ అసలు మైక్స్ పెట్టుకోలేదు, రెడీ అవ్వలేదు, ఏం అవ్వలేదు. జస్ట్ ఇందాక మీరు చూసినప్పుడు నైట్ డ్రెస్లో ఉన్నా, ఇప్పుడు డ్రెస్ చేంజ్ because bath చేశాను, ఖైరతాబాద్ పోదామన్నారు కాబట్టి. అండ్ ఇంతకు ముందుకు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు దానికంటే కూడా ఇప్పుడు నా స్కిన్ కూడా చాలా అంటే బెటర్ అవ్వలేదు, ఇంకా వర్స్ట్ అయ్యింది. సో దీన్ని చూడ లైక్ ఒక కాన్ఫిడెంట్ లాగా తీసుకొని లైక్ అంటే మనం మంచిగా ఉన్నప్పుడే కాకుండా కూడా జనరల్గా కూడా ఎట్లుంటామనేది చూపించుకోవాలని అనుకుంటున్నా. అండ్ నేను పక్కా పక్కా పోస్ట్ చేస్తాను ఇది మాట్లాడింది, because నేను అనుకుంటు నేను ప్రతిదీ నేను వీడియోస్ తీస్తాను కానీ పోస్ట్ చేయను. బట్ చాలామంది అడుగుతారు, లైక్ నా వెల్ విషర్స్, లైక్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరు కూడా చేయమని, ఫ్రెండ్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తారు. బట్ నేనే ఎందుకు దాన్ని ఇగ్నోర్ చేసుకుంటూ అప్పుడు చేద్దాం ఇప్పుడు చేద్దాం అన్నట్టు ఉంటున్నాను. బట్ I don't know ఎలా టర్న్ అవుతుందని చెప్పి. కానీ ఇప్పుడైతే నో మైక్స్, మైక్ లేదు ఏం లేదు, ఇంట్లోనే ఒక్కదాన్నే ఉన్నాను. సో మమ్మీ అయితే ఇప్పుడు ఒక బయటికి వెళ్ళారనమాట, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో వస్తాను అన్నారు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోవాలి, తను వచ్చే లోపల రెడీ అవ్వాలి. సో ఏం లేదు, సింపుల్గా రెడీ అవుదాం అనుకుంటున్నాను అనమాట. జస్ట్ కుర్తా వేసుకున్నాను అనేది. ఇది కూడా చాలా లూజ్ అయిపోయింది. నా ప్రీవియస్ వ్లాగ్ చూసుంటే నేను డెంగ్యూ ఫీవర్ వచ్చిందని చెప్పినా కదా, సో మస్తు అంటే మస్తు లూజ్ అయిపోయినాయి బట్టలన్నీ, బక్క కూడా అయిపోయినా. సో ఇదంతా కూడా కవర్ చేయాలని చెప్పి స్ట్రాంగ్గా ఫిక్స్ అయినా ఛాలెంజ్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా మీరైతే మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఖైరతాబాద్ పోతున్నాం కదా, ఖైరతాబాద్ పోయి దర్శనం చేసుకుంటాం అనమాట. అండ్ ఈ రోజు ఈవినింగ్ అయితే మా ఫ్రెండ్స్ ఇద్దరు ఇదైతే అన్నదానం ఉంది, సో దానికి కూడా అటెండ్ అవ్వాలి. అది కూడా నీకు మీకు ఈ వ్లాగ్లోనే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేను ఎలా రెడీ అవుతాను అనేది చూపిస్తాను. క్విక్గా రెడీ అయిపో సో లైనర్ అయిపోయింది, బొట్టు పెట్టుకున్నాను, కొంచెం బ్లష్ చేసుకున్నాం.
సో రాగా రెడీ అయిపోతున్నాం, అయిపోయింది. హెయిర్ వేసుకుందాం ఇప్పుడు. ఇన్ని అనం లెన్స్ కొన్నా, బట్ ఆ లెన్స్ అని ఎడబడేసినాను, నాకైతే అది తెలుస్తలేదు. మళ్ళీ స్పెట్స్కి వచ్చేసిన. నేనైతే బా స్నానంకి వెళ్ళే ముందు ఈ లారియల్ అయితే క్రీమ్ పెట్టుకున్నాను, night cream. Actually night cream, but నేను డే టైంలో పెట్టుకున్నాను, అందుకే ఇట్లా కనబడుతుంది హెయిర్. సో ఎందుకు పెట్టుకున్నా అంటే కొంచెం ఫ్రీజీ ఫ్రీజీగా ఉంది, హెయిర్ సెట్ అవుతుందని పెట్టుకున్నా. ఏమో ఇప్పుడు ఇది వేసుకుంటే కానీ తెలియదు సెట్ అయిందో లేదో. అండ్ చూద్దాం, ఫస్ట్ కోమ్ చేసేసుకొని. కోమ్ అయితే అయిపోయింది. ఏదో కానీ మిస్ అవుతుంది, వీడియో బ్లర్ కనబడుతుంది, ఎందుకో తెలియదు, లైటింగ్ లేక అనుకుంటా, బట్ చూద్దాం. ఓకే డన్, హెయిర్ కోమ్ చేసుకున్నాం. దీన్ని కొంచెం మనం ఇప్పుడు సెట్ చేసుకుందాం. సో హెయిర్ సెట్ చేసుకుందాం దీంతో. నేను బ్లర్ పడుతుంది. చెప్పు, ఏడపోతున్నామో చెప్పు.
హలో అండి, హాయ్ అందరికీ. గణపతి నిమగ్నం బిజీ బిజీ ఉన్నారు జనాలు. ఛీ, ఆఫ్ చేయాలి.
ఇన్స్టాగ్రామ్లోనే తీయాలి ఫోటో.
ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే ఫిల్టర్లు ఎక్కువ వస్తాయి కదా, ఇంకా స్నాప్ అలవాటు చేసినాం అనుకో అది ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు చెప్పిస్తా ఇప్పుడు మళ్ళీ ఇంట్రో మొత్తం. అయ్యో
నాకు వద్దు మేడం అక్క.
పెడతా నా దాంట్లో, నా యూట్యూబ్లో. మీ వాళ్ళ మీ దోస్తులు అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
చెప్తా అక్క.
హాయ్ చెప్పు.
Tank bund IMAX.
ఏడపోతున్నాం?
Hello hi. కడతా.
టేకులు లేవు, డైరెక్ట్ చెప్పు, నేను ఇట్లానే పెడతా, మళ్ళీ నీ ఇష్టం. చెప్పు. ఇప్పటికి రెండు టేకులు తీపిచ్చింది తెలుసా.
నేను ఏదో ఆలోచిస్తున్నా.
ఓకే మమ్మీ చెప్పు మమ్మీ.
స్టార్ట్ చేసావా?
ఎస్ కారు ఊపుతున్నా అయితే ఆగు మళ్ళీ పెడతా.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ అంజలి యాదవ్. ఈరోజు మన గణేషుని చూడడానికి, విజిట్ చేయడానికి వెళ్తున్నాను. ఎందుకంటే గత వారం నుంచి సిటీలో మొత్తం అంగరంగ వైభోగంగా మన గణేష్ ఉత్సవాలు నడుస్తున్నాయి. సో ఆల్మోస్ట్ గల్లీ గల్లీలో గణేష్లు అన్నీ చాలా నాకు ఇన్విటేషన్స్ వచ్చాయి, చాలా వెళ్ళాను. అంతేకాకుండా మన హైదరాబాదు మహానగరంలో డెబ్బై ఒక్క సంవత్సరం నుంచి మనకు పెద్ద గణేష్ని పెడుతున్నారు. సో ఆ గణేష్ను కూడా ప్రతి సంవత్సరం నాకు విజిట్ చేసే అలవాటు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈరోజు కొంచెం టైం తీసుకొని విత్ మా ఫ్యామిలీ, మా పిల్లలతోటి సహా అండ్ గణేష్ని, ఆ గణనాథుని దర్శనం కోసం నేను బయలుదేరాను. సో ఆ గణనాథుని ఆశీస్సులు అందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియో మొత్తం చూడమను,
సో ఈ సంవత్సరం వీడియో మొత్తం చూడండి, లైక్ చేసి షేర్ చేయండి.
వీడియో మొత్తం చూడమను, లైక్ చేయమను, షేర్ చేయమను,
అండ్ ఆ గణనాథుడు ఆశీస్సులు అందరికీ ఉండాలి.
సబ్స్క్రైబ్ చేయమను.
హైదరాబాద్లో చదువుకుంటున్న ప్రతి ఒక్క పిల్లలు, తెలంగాణ స్టేట్ లెవెల్లో ఉన్న ప్రతి ఒక్క పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా మనకు గణనాథుడు హెల్ప్ చేస్తాడు. అంతేకాకుండా మనం ఏ పని చేసినా కూడా ఫస్ట్ మనం కోరుకునేది ఆ గణేశుడి పూజనే కాబట్టి, ఆయననే ప్రార్థిస్తాం కాబట్టి. సో తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, మంచి వర్షాలు పడాలి, ప్రజలందరికీ పంటలు బాగా పండాలి. సో అంతేకాకుండా మా ప్రభుత్వం వచ్చినాక కూడా ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
మమ్మీ అది నా పర్సనల్ బ్లాగింగ్,
మా అమ్మాయి చూడండి అలా చెప్తుంది.
స్పీచ్ కాదు.
సో ఆ అమ్మాయి అలా చెప్తుంది, కానీ నేనైతే నిజంగానే అవునా కదా మీరు చెప్పండి, తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ వచ్చాక సంతోషంగా ఉన్నారా లేరా?
మమ్మీ నా కామెంట్లలో వేసుకుంటారు మమ్మీ, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే.
సో వన్స్ అగైన్ అందరికీ హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
నిమజ్జనాలు సేఫ్గా చేసుకోండి.
మనకు గణపతి నిమజ్జనాలు మంచిగా సేఫ్గా చేసుకోండి. పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండండి. వాటర్లో గణపతిని వదిలేసినప్పుడు కొంచెం డిస్టెంట్ ప్రవర్తించ డిస్టెంట్గా మనం ఉండాలి. సో జాగ్రత్తగా ఎక్కడైతే నీళ్ళల్లో వేస్తారో గణనాథుని అక్కడ జాగ్రత్తగా వాటర్లో వదిలేసి మీరు సేఫ్గా ఇంటికి రావాలి.
డస్ట్ ఎక్కువ ఉంది కదా కార్లో.
మనం ఎంతో ఇష్టపడి మనం పూజలు చేస్తున్నాం కాబట్టి ఆ గణనాథుని గంగమ్మ ఒడికి మనం పంపించాలి. అంతేకాకుండా అతి త్వరలో మళ్ళీ మనకు కొత్త ఫెస్టివల్ వస్తుంది తెలంగాణలో. తెలంగాణ అంటేనే బతుకమ్మ ఒక మంచి ఫెస్టివల్ తెలంగాణ ఆడపడుచులకి. తెలంగాణ ఆడపడుచులకి బతుకమ్మ శుభాకాంక్షలు అండ్ రాబోయే దసరా శుభాకాంక్షలు. దుర్గమ్మని మళ్ళీ గల్లీ గల్లీకి దుర్గమ్మని ప్రతిష్ఠ చేయాలి. దుర్గమ్మ దుర్గమ్మ నవరాత్రులు కూడా మంచిగా చేసుకుందామని తెలంగాణ ప్రజలకు నేను చెప్తున్నాను. Thank you so much.
చెప్ప అంతగానం చెప్తారా?
యూట్యూబ్ కదా అది,
యూట్యూబ్ అయితే ఇది నీ పొలిటికల్ స్పీచా?
నేను పాలిటిక్స్ కదా అందుకే నేను అది కాబట్టి.
చూసిరా నా ఛానల్ ఇది. మమ్మీ చెప్పిందని చెప్పి కింద అన్ని కామెంట్ చేయకండి మీకున్న ప్రాబ్లమ్స్. ఏమంటావు?
కదా. మేమైతే ఏం తీర్చాం, నేనైతే అసలు ఏం తీర్చా. నూరు నవ్వుతున్నాడు. చెప్పు, గల్లీ గల్లీకి ప్రాబ్లం ఉందని రేవంత్ రెడ్డి అది అది ఇది అని మమ్మల్ని కామెంట్లలో వేసుకోకండి, మాకు సంబంధం లేదు, మేము ప్రేక్షకులకు మాత్రమే. ఇప్పుడైతే ఖైరతాబాద్ విగ్రహాన్ని చూడడానికి పోతున్నాం. ఎడికి పోతున్నాం?
Hyderabad
Khairatabad పోతున్నాం. నువ్వు చూసినావా ఫస్ట్ టైమా?
first time.
ఎట్లుంది నీ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం? ఎట్లా ఫీల్ అవుతున్నావు చెప్పు.
హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
గైస్ వీళ్ళంతా షై షైగా ఫీల్ అవుతున్నారు అనమాట కెమెరా ముందు మాట్లాడడానికి.
మొన్న గణేష్ని మంచిగా చేసాము మనం మనం.
బట్ వ్లాగ్లో ఎట్లయినా అప్లోడ్ చేస్తా. సో మనతో షానూర్ వసీము కొత్త ఫస్ట్ టైం వస్తున్నారు గణేష్ చూడడానికి. వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో కూడా మనం వీడియోలో చూద్దాం. అండ్ మనం మమ్మీతో పోతున్నాము. మా తమ్ముడైతే రాలేదు.
నువ్వు ఎప్పటి నుంచి చూస్తున్నావు? నువ్వు ఎప్పటి నుంచి చూస్తున్నావు గణేష్ని?
నేను మస్తు చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నా, ఇయర్స్ గుర్తుకులేదు మనం ఎప్పటి నుంచి
ఏ సంవత్సరం చూస్తున్నావు? ఫిఫ్టీన్ ఇయర్స్ ఎబో
అనుకుంటా, నాకు నాకు సరిగా గుర్తులేదు. చిన్నప్పటి నుంచి చూస్తున్నా, స్కూల్ నుంచి చూస్తున్నా.
స్కూల్లో.
కానీ ఒక టూ ఇయర్స్ నుంచి అయితే సరిగ్గా చూడడానికి వెళ్ళలే మమ్మీ. స్టార్ట్ అయినప్పుడు వెళ్ళినాం, అంటే గణేష్ స్టార్ట్ చేశారు కదా అప్పుడైతే వెళ్ళినాము. కానీ ఎప్పుడు కంప్లీట్ అయిపోయినాక ఫెస్టివల్ స్టార్ట్ అయిన కాంచి అయితే చూడడానికి ఎప్పుడు పోలేదు. సో ఇప్పుడు ఈసారి పోతున్నాము, చూద్దాం. దగ్గరకు పోయినాక వీడియో మొత్తం తీసి చూపిస్తాను. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Bye. Hello.
ఇప్పుడు ఇంకో ఎంట్రన్స్ ఎక్కడ ఉంది? అక్కడ ఉందా?
మమ్మీ ఎండ మాత్రం ఘోరంగా ఉంది. నేను మైక్ తెచ్చుకోవాల్సింది అనుకుంటా, నా వాయిస్ వినబడుతుందో లేదో తెలియదు కదా.
లేదు, ఇది అబ్బాయి
కొత్త రూట్ మొత్తం బస్సీలకి వెళ్ళి పోతున్నాం. చెప్పు ఎటు వెళ్తున్నాం? షానూర్ చెప్తున్నాడు కొత్త రూట్ల నుంచి వెళ్తున్నాం, మొత్తం బస్సీల నుంచి పోతున్నాం అని చెప్తున్నాడు. సో కెమెరా పెట్టగానే అసలు మాట్లాడట్లేదు. ఈ అంకుల్ ఎవరో నేను మాట్లాడుతుంటానే చూడి మాట్లాడుతూనే ఎందుకు హారన్ కొడుతున్నారు, ఎందుకంట?
ఇక్కడ नजदीक पार्किंग करो बोले के कहीं का आ जाता नहीं वो मैं तो
బాగుంది కదా. వెండి సామాన్ కాదు, స్టీల్ సామాన్. స్టీల్ సామాన్ కొనడానికి వచ్చాం. వెండి సామాన్ అంట. ఎట్లానే ఇటే వస్తుంది వీడియో.
పట్టుకున్నాను. మళ్ళీ మనం రేపు వచ్చినట్టు చూపించమన్నా చూపిస్తారు వాళ్ళు.
మీరు నేను ఎట్లయినా ఈ కెమెరా ఆన్ చేస్తే అప్పుడు.